హలో అందరికీ, ఈరోజు మనం Sai eleven hundred and forty two episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు ఆఫీసర్ సామర్థ్య గారితో ఇలా అంటూ ఉంటారు, మీరు చెప్పినట్లే చేద్దాం సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు సాయి సామర్థ్య గారిని చూసి తలూపుతూ ఉంటే సామర్థ్య గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, నేనేది ఉపకారం చేయలేదు, నేనేదైతే చెప్పానో అది నిజం చెప్పాను. ఒక మనిషి విప్లవకారుడిగా మారుతాడు, అది కూడా అతనికి అన్యాయం జరిగినప్పుడే. ఆ అన్యాయాన్ని జరగకుండా ఆపితే అప్పుడు అతను ఎవరితో పోట్లాడడానికి ఉండదు కదా. ఇప్పుడు బలవంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఏదేమైనప్పటికీ ఈ ప్రదర్శన లక్ష్యం వేరే విషయం గురించి ఉంది, మనందరికీ తెలిసిందే. కాలనీలోని పిల్లలు బాగా ప్రదర్శించారు కాబట్టి వారే విజేతలు. షిరిడి పిల్లలు కొన్ని చోట్ల తప్పులు చేశారు. అప్పుడు సామర్థ్య గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, విజేత ఎవరనేది నేను చివరిగా నిర్ణయించాల్సి ఉంటుంది. నా ప్రకారం షిరిడి పిల్లలు కొన్ని తప్పులు చేశారు, కానీ ఈ నాటకం నిరూపించింది ఈ పిల్లలు నేర్చుకోవడానికి చాలా కష్టపడ్డారు. ఈ పిల్లలు కేవలం వారం రోజుల్లోనే ఇంత సాధించారంటే ఒక్క సంవత్సరంలో ఎంత సాధిస్తారో చూడండి. ఈ పిల్లలు ఎవరికన్నా తక్కువ కాదు. కేవలం వారం రోజుల్లోనే వాళ్ళు ఆంగ్లం నేర్చుకున్నారు, అలాగే నటన కూడా నేర్చుకున్నారు, అలాగే వాళ్ళ భయాన్ని కూడా వాళ్ళు గెలిచారు. కాబట్టి షిరిడి పిల్లలను నేను విజేతగా ప్రకటిస్తున్నాను. అలాగే వాళ్ళు పాఠశాలలో ప్రవేశం పొందుతున్నారు. ఇంకొక విషయం, పాఠశాల వాళ్ళ మాతృభాషలోనే బోధించబడుతుంది. అలాగే ఆంగ్లం కేవలం ఒక్క సబ్జెక్టుగా మాత్రమే ఉంటుంది వీళ్ళకి అని చెప్పి సామర్థ్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కులకర్ణి సర్కార్ అలాగే బల్వంత్ గారితో ఇలా మాట్లాడుతుంటారు, సాయి, చివరికి సత్యమే గెలుస్తుంది. దేవుడు ఈ చిన్నపిల్లలలో నివసిస్తున్నాడు. అలాగే వారి ఓటము కోసం మీరు ప్రార్థించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇప్పుడు బల్వంత్ గారు చాలా కోపంతో ఇలా చెప్తూ ఉంటారు, బలవంత్ ఇంకా ఓడిపోలేదు ఫకీర్, దీనికి నేను ఖచ్చితంగా ప్రతీకారం తీసుకుంటాను. నువ్వు తొందరలోనే దీనికి పశ్చాత్తాపం చెందుతావు. నేను ఈ విషయాన్ని నేను ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోనివ్వను. నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపం అనుభవిస్తావు. ఇది నా ప్రతిజ్ఞ. ఇదంతా విన్న సాయి అల్లా మాలిక్ అని అంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం ఒక వ్యక్తి సాయి వద్దకు వచ్చి సాయికి ప్రణామం చేస్తారు. సాయి అతన్ని ఆశీర్వదిస్తాడు. సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఎలా ఉన్నావు పాండురంగా అని అడగగా ఆ వ్యక్తి, నీ దయ వల్ల బాగున్నాం సాయి, కానీ ఈ కుండలు ఎందుకు మీరు తయారు చేస్తున్నారని అడగగా సాయి ఇలా జవాబిస్తారు, ఈసారి వేడి చాలా ఎక్కువగా ఉంది, అందుకనే కొన్ని కుండలు తయారు చేసి అవసరమైన వారికి సహాయం చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు పాండురంగ ఎలా అంటాడు, సాయి మరి మీరు ఇంత అందమైన కుండల్ని తయారు చేస్తున్నారు కదా, మరి నేను ఒకటి తీసుకోవచ్చా అని అడగగా సాయి, ఖచ్చితంగా, మా ఇంట్లో కూడా కుండలున్నాయి సాయి, కానీ ఈ వేడి భరించలేకపోతున్నాము, అందుకే ఎక్కువ నీరు వాడుకోవాల్సి వస్తుంది. అప్పుడు సాయి, లోపల కుండలు ఉంచాను, మీకు కావాలనుకుంటే వెళ్ళి తీసుకోండి అని చెప్పగా ఆ వ్యక్తి ధన్యవాదాలు సాయి అని లోపలికి వెళ్తాడు. ఇప్పుడు అప్ప పాటిల్ గారు కొంతమంది గ్రామస్తులతో సాయి వద్దకు వచ్చి సాయికి ప్రణామం చేస్తారు. వాళ్ళందరూ చాలా దిగులుగా ఉండడం చూసి సాయి ఇలా అడుగుతారు, ఏమైంది పాటిల్ గారు అని అడగగా అప్పుడు పాటిల్ గారు, మేము చాలా ఆందోళనగా ఉన్నాం సాయి, ఇంకా వర్షాలు రాలేదు, అదే కాకుండా రాబోయే కాలంలో వర్షం పడే అవకాశం కూడా లేదు. ఇప్పుడు మీరే చెప్పాలి సాయి, మేమేం చేయాలన్నది. ఇప్పుడు అప్ప పాటిల్ పక్కనున్న ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, సాయి, మేము పొలాల్లో చాలా కష్టపడుతున్నాము, కానీ ఎలాంటి లాభం లేకుండా పోతుంది. అలాగే రాబోయే పంట సమయానికి మేము ఎలా జీవించాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు సాయి ఇలా చెప్తూ ఉంటారు, జీవితం అనేది ఒక గ్రామం, అందులో సంతోషం అలాగే దుఃఖం సహవాసం చేస్తుంటాయి. ఇది ఇది చల్లగా లేదా ఎండగా ఉన్న మీరు దీన్ని ఒదిగి ఉండవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళిన పాండురంగ ఒక కుండను తీసుకొని వెళ్దామని అనుకుంటున్నప్పుడు తన మనసులో ఎలా అనిపిస్తూ ఉంటుంది, ఒకవేళ ఇది పగిలిపోతే దీంతో పాటు ఇంకోటి కూడా తీసుకుందాం, ఇక్కడ చాలా కుండలున్నాయి కదా, సాయి కూడా చెప్పారు నీకెన్ని కావాలంటే అన్ని కుండలు తీసుకోమని, సరే మరి ఇంకోటి తీసుకుందాం అని పాండురంగ ఇంకొక కుండ ఉన్న కుండ పైన ఇంకొక కుండ పెడతాడు. అలా రెండు మూడు కుండల్ని తీసుకొని బయటికి రాబోతుండగా కాలు జారి కింద పడిపోతాడు. తన చేతిలో ఉన్న కుండలన్నీ పగిలిపోతాయి. ఇప్పుడు సాయి లేచి అతనికి చేయి అందిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంటి నుంచి ఎక్కడికో వెళ్తూ ఉన్నప్పుడు వెనక నుంచి బీబా, అన్నయ్య ఆగండి, వెళ్ళకండి అని పిలుస్తూ ఉంటాడు. అలాగే ఆ వెళ్తున్న వ్యక్తి కుమార్తె, నాన్న ఆగండి, వెళ్ళకండి ఎక్కడికి అని పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఇలా అనుకుంటూ ఉంటాడు, నా పని పూర్తయిన తర్వాతనే ఇంటికి వస్తాను. అప్పుడు బివా, మీరెందుకని ఇంత మొండిగా ఉంటున్నారన్నయ్య? మీరు రెండు రోజుల నుంచి అనారోగ్యంగా, ఈరోజు వేడి చాలా ఎక్కువగా ఉంది, మీరెందుకని అర్థం చేసుకోవడం లేదు? అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటూ ఉంటాడు, నువ్వే నన్ను అర్థం చేసుకోవడం లేదు. లక్ష్మి పెళ్లి కోసం డబ్బు కూడబెట్టాలి, ఆమెను ఒక ఇంటి దానిని చేయాలనుకుంటున్నాను. వదిలేసేయ్, నువ్వు అసలు అర్థం చేసుకోలేవు. సాకోరి అనే వ్యాపార వ్యక్తి డబ్బు ఇచ్చేదానికి నాకు అంగీకరించాడు, ఎంతో కష్టపడి అంగీకరించాడు. కానీ అన్నయ్య, వాళ్ళు నిన్ను సాయంత్రం రమ్మని చెప్పారు కదా, మరి మీరు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు? అలాంటప్పుడు ఇంత ఎండలో వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అప్పుడు ఆ వ్యక్తి, సాయంత్రం అవ్వడానికి ఇంకా చాలా సమయం ఉంది, అందుకే ఇప్పుడే వెళ్తున్నాను. అప్పుడు లక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, నాన్న మీరు నా కోసం ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? అప్పుడు వాళ్ళ నాన్న, కూతురి బాగోగులు చూడడం తండ్రి యొక్క కర్తవ్యం. ఒక తండ్రి కోరిక అలాగే అతని కల తన కుమార్తె ఒక మంచి కుటుంబానికి ఇచ్చి వివాహం చేయడం. అలాగే వాళ్ళ కలలను సహకారం చేసుకోవడానికి మనం చాలా కష్టపడాలి. మరి అలాంటప్పుడు నేను ఇలాంటి మంచి అవకాశాన్ని ఎలా పోగొట్టుకుంటాను అని అంటూ అతను కళ్ళు తిరిగి కింద పడిపోతారు. లక్ష్మి అలాగే బివా నాన్న లేవండి లేవండి అని వాళ్ళ నాన్నని పిలుస్తూ ఉంటుంది. కానీ స్పృహ తప్పి కింద పడిపోతాడు. స్పృహ తప్పిన వాళ్ళ నాన్న ఎంతసేపటికి లేవడు. లక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, బాబాయ్ నాన్నకేమైంది అని అడగగా, బివా మనం సాయి దగ్గరికి తీసుకెళ్ళాలి, కానీ మనం ఎలా తీసుకెళ్ళాలో అర్థం కావడం లేదు. సాయి దయచేసి మాకు సహాయం చేయండి. ఊరు బయటున్న బివా చుట్టుపక్కల ఉన్న వారిని పెద్ద పెద్దగా పిలుస్తూ ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఇక్కడ ఏడుస్తూ ఉంటే మళ్ళీ తిరిగి బివా వచ్చేస్తాడు. ఇప్పుడు సాయి ఇలా అడుగుతుంటాడు పాండురంగాని, పాండురంగ ఎన్ని కుండలు కావాలి అని అడగగా పాండురంగ ఒకటి చాలు. ఇప్పుడు సాయి ఇలా మాట్లాడుతుంటారు, లోభం అనేది ఒక గోడ, దీనివల్ల దీనివల్ల మీకు సమీపంలో ఉన్న లాభాలు కనిపిస్తాయి, కానీ దూరంలో ఉన్న నష్టాలు కనిపించవు. అప్పుడు పాండురంగ, నన్ను క్షమించండి సాయి, నేను లోభం వశమైపోయాను. ఇప్పుడు సాయి, ఏం పర్వాలేదు పాండురంగ, ఏం పర్వాలేదు పాండురంగ. అప్పా పాటిల్ గారు, ఇది మీ ప్రశ్నకు సమాధానం. మీకు అవసరమైనంత మాత్రమే ఉంచుకోండి, మిగిలినవి పంచండి. ఎవరైనా ఎక్కువ నీరు ఉన్నవారు వాళ్ళు తమ వద్ద ఉన్న నీటిని ఇతరులకు ఇవ్వాలి. ఎవరికైనా ఎక్కువ ధాన్యం కలిగి ఉంటే వాళ్ళు తమ వద్ద ఉన్న ధాన్యాన్ని ఇతరులకు పంచాలి. మార్పిడి అలాగే మారటం పద్ధతిని అనుసరించి ఈ సమస్యలకు సం పరిష్కారం కనుగొనవచ్చు. మనం ఒకరికొకరికి సహాయం చేయడం ప్రారంభిస్తే ప్రతి దుఃఖ క్షణాన్ని సంతోష సంతోష క్షణంగా మార్చగలము. ఇంకా దేవుడు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. ఏ సమస్య ఎంత పెద్దదైనా దేవుని కృప కన్నా ఏదీ పెద్దది కాదు. ఎవరూ ఊహించలేరు ఎప్పుడు దేవుడు ఎవరికి సహాయం చేసేందుకు వారి దగ్గరికి ఎలా వస్తారు. ఇప్పుడు ఒక వ్యక్తిని చూపిస్తారు. ఆ వ్యక్తి తన భార్యతో సాయిని స్తుతిస్తూ వస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తన భార్యతో ఇలా అంటూ ఉంటాడు, నీ మందులు వేసుకునే సమయం అయింది, ఇదిగో తీసుకో. ఇప్పుడు తన భార్య ఇలా అంటూ ఉంటుంది, ఏది ఏం జరిగినప్పటికీ మీరు క్రమం తప్పకుండా నా మందులు ఇవ్వడం మాత్రం మీరు మర్చిపోరండి. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటూ ఉంటాడు, ఏదేమైనప్పటికీ ఈ ఔషధం మీ కోరికను తీర్చబోతుంది కదా, తీసుకో అని ఆ మందుల్ని అందచేస్తాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఈ మధ్య కాలంలో నేను రెండు విషయాల గురించి ఆలోచిస్తున్నాను. ఒకటి నీ ఆరోగ్యం, అలాగే ఇంకొకటి అని చెప్పబోతున్నప్పుడు ఎడ్ల బండివాడు తన బండిని వాళ్ళ బండిని ఆపేయడంతో ఆ వ్యక్తి ఇలా అడుగుతుంది, ఏమైంది, మీరెందుకని ఎడ్ల బండిని ఆపేశారు? అప్పుడు ఎడ్ల బండివాడు ఇలా చెప్తూ ఉంటాడు, సార్ ఇక్కడ ఎవరో స్పృహ తప్పి పడిపోయారు. ఇప్పుడు కంగారు కంగారుగా ఆ వ్యక్తి ఎడ్ల బండిని దిగి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఏం జరిగింది నాకు అని అడుగుతున్నప్పుడు బివా మాట్లాడుతూ ఉంటాడు ఇలాగా, మా అన్నయ్య కళ్ళు తిరిగి పడిపోయారు, సాయి వద్దకు తీసుకువెళ్ళాలి, దయచేసి మాకు సహాయం చేస్తారా అని చేతులు జోడిస్తూ అడుగుతూ ఉన్నప్పుడు ఆ ధనవంతుడు వ్యక్తి ఇలా అంటుంటాడు, సాయి దగ్గరకా? అప్పుడు బివా అవునండి. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా చెప్తూ ఉంటాడు, నా పేరు సదాశివు, నేను సాయిని కలవడానికి షిరిడీకి వెళ్తున్నాను. నేను ఆయన్ని చాలా గౌరవిస్తాను. సాయి చెప్పారు మానవ సేవ చేయడం అనేది సాయికి సేవ చేయడం లాంటిదని, కాబట్టి ఇది నా కర్తవ్యం, రండి అని వాళ్ళ ఎడ్ల బండిలో తీసుకెళ్తారు. ఇప్పుడు ఆ ధనవంతుడు ఇలా మాట్లాడుతూ ఉంటారు, మీరు ఆ అమ్మాయితో పాటు ఆ ఎడ్ల బండిలో వెళ్ళండి, నేను నా భార్య కాలినడకన వచ్చేస్తాము. అదంతా విన్న బివా, మీరు ఇంత ఎండలో ఎలా నడుస్తారు? అప్పుడు సదాశివ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, భక్తి మనుషులను అతి కష్టమైన పనులను కూడా చేయించగలుగుతుంది. నేను మా సాయిని కలవడానికి కొంచెం కాలినడకతో రావచ్చు కదా, మీరు తొందరగా వెళ్ళండి, సమయం ఇంకా మించిపోకుండా. మీరు వెళ్ళండి, సమయం ఉన్నప్పుడే ఆయన త్వరగా తీసుకువెళ్ళండి, భగవంతుడు మీ కష్టాలన్నింటినీ దూరం చేస్తాడు. ఇప్పుడు ద్వారకామాయికి వచ్చిన బివా ఇలా మాట్లాడుతూ ఉంటాడు, సాయి సాయి చూడండి మా అన్నయ్య. ద్వారకామాయిలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అన్నయ్యని తీసుకురావడానికి సహాయం చేస్తారు. ఇప్పుడు సుధామాను ఒక మ్యాట్పై పడుకోబెడతారు. ఇప్పుడు బివా ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఏడుస్తూ, సాయి చూడండి మా అన్నయ్యకి ఏం జరిగిందో, మా అన్నయ్య సుధామా. ఇప్పుడు పక్కనే ఉన్న ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఇతను మీ సోదరుడా అని అడగగా బివా, అవునండి, ఇతను నగరంలో పనిచేస్తాడు, నిన్ననే ఇక్కడికి వచ్చాడు, అక్కడ ఈయన ఆరోగ్యం బాగోలేదు, అతని కుమార్తె లక్ష్మి అన్నీ ఒంటరిగా చూసుకుంది, కాబట్టి నగరాన్ని విడిచి షిరిడికి వచ్చాడు, మేమిక్కడ భూమి కొన్నాము. ఇప్పుడు అప్ప పాటిల్ గారు, బివా అసలు ఈయనకేమైంది అని అడగగా బివా ఇలా చెప్తూ ఉంటాడు, అతను ఎండలో నడుస్తూ అకస్మాత్తుగా స్పృహ తప్పాడు, దయచేసి అతన్ని కాపాడండి సాయి. సుధామ కుమార్తె లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది, నాన్న నాన్న లేవండి అని. ఆమెను చూసిన సాయి, అమ్మా విశ్వాసం అలాగే సహనంగా ఉండు. ఇప్పుడు సాయి బయటికి వెళ్ళి అక్కడ ఉన్న బంకమన్నుని తీసుకుని వచ్చి సుధామ తలపైన అలాగే ఒంటిపైన రాస్తూ ఉంటారు. ఇదంతా అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది సాయిని, ఈ మట్టితో ఏం జరుగుతుంది? అప్పుడు సాయి ఇలా అంటారు, మట్టి చాలా శక్తివంతమైనదమ్మా. ఇప్పుడు సాయి అతని తలపై చేయి పెడతాడు. కాసేపటి తర్వాత సుధామ మెలకువలోకి వస్తాడు. అది చూసి లక్ష్మి చాలా ఆనందిస్తుంది. ఇప్పుడు సాయి పండరిని నీళ్లు తీసుకురమ్మని చెప్తాడు. ఈయన అధిక వేడి వల్ల ఒంట్లో ఉన్న నీళ్లను కోల్పోయాడు. ఇప్పుడు సుధామ బాగున్నాడు. కొంతమంది ముసుగు దొంగలు వచ్చి వాళ్ళని నగలు ఇవ్వమని బెదిరిస్తూ ఉంటారు కత్తితో. ఇప్పుడు సుధామ, నేను పూర్తిగా బాగున్నాను, నాకు ఇప్పుడు జ్వరం లేదు, అలాగే బలహీనత కూడా ఉన్నట్లు అనిపించడం లేదు, ధన్యవాదాలు సాయి అని అందరూ సాయికి ప్రణామం చేస్తారు. ఇప్పుడు సాయి, సుధామ నువ్వు ఎండలో ఎందుకు నడవాల్సి వచ్చింది అని అడగగా బివా ఇలా అంటూ ఉంటాడు, మేము ఆయన్ని నడవద్దనే చెప్పాము, కానీ ఆయన వినడం లేదు సాయి, దయచేసి మేము చెప్పేది ఆయన వినాలని చెప్పండి. అప్పుడు సుధామ, బివా నేనా పెద్ద నువ్వా? సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు.
ఎప్పుడైనా పెద్దలు అన్ని బాధ్యతలను మోయగలిగితే కుటుంబంలోని చిన్నవారు వారిని కాపాడుకోవాలి. ఇప్పుడు ద్వారకామాయిలో కూర్చొని ఉన్న సుధామతో సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు. సుధామ, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నావు? ఇక్కడే శాశ్వతంగా ఉండాలనుకుంటున్నాను సాయి. మీకు తెలిసిందే కదా సాయి, నేను చాలా సంవత్సరాల క్రితం మా ఊరిలోని భూమిని అమ్మాను. దాంతో వచ్చిన డబ్బుతో బివా ఇక్కడ భూమిని కొన్నాడు. నాకు వచ్చిన వాటా డబ్బుతో వ్యాపారం కోసం నగరానికి వెళ్ళాను. మొదట్లో వ్యాపారం బాగానే జరిగింది. కానీ ఆ తర్వాత అంతా నష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. నేను నా అప్పుల్ని తీర్చేసి ఉన్న దాంతో నేను ఇక్కడికి తిరిగి వచ్చేశాను. నేను లక్ష్మి వివాహాన్ని ఖరారు చేశాను. కానీ ఇప్పుడు ఆమె వివాహం చేయడానికి నా దగ్గర ఏం లేదు. ఇప్పుడు ఇటువైపు సదాశివ దగ్గర ఉన్న అన్ని బంగారు నగలు డబ్బులు అంతా ఇచ్చేస్తాడు. కానీ తన మెడలో సాయి లాకెట్ ఉంటుంది. ఆ చైన్ని ఇవ్వమని దొంగలు ఎంత అడిగినా నేను మాత్రం ఇవ్వనని అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ దొంగలు వీడిని కొట్టి తీసుకోండి అని అతన్ని కింద పడేసి కొడుతూ ఉంటారు. తన భార్య ఆ నగలు కూడా ఇచ్చేసేయండి, ఆ సాయి డాలర్ కూడా ఇచ్చేసేయండి అని చెప్తూ ఉన్న సదాశివ మాత్రం అది ఇవ్వడానికి నిరాకరిస్తూనే ఉంటాడు. ఇప్పుడు గ్రామంలో చందు అలాగే బాయిజామ అటువైపుగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ దొంగల్ని చూసి బాయిజామ వాళ్ళకి హెల్ప్ చేయమని అడుగుతుంది. చందు అక్కడి నుంచి గట్టి గట్టిగా అరుస్తూ వస్తూ ఉంటాడు వాళ్ళని కాపాడడానికి. అప్పుడు ఆ దొంగలు చందును చూసి మిగిలిన డబ్బు నగలు అక్కడే వదిలేసి పారిపోతారు. ఇప్పుడు అక్కడికి వచ్చిన బాయిజామ, మీ ఇద్దరు బాగున్నారా? అప్పుడు సదాశివ్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. సాయి కృప వల్ల మీరు తొందరగా వచ్చి మమ్మల్ని కరెక్ట్ టయానికి కాపాడారు. మేము మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. కింద పడి ఉన్న నగల్ని తీసి సదాశివ్కి ఇచ్చేస్తారు. ఇప్పుడు బాయిజామ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మేము సాయి భక్తులము. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మేము వాళ్ళని వాళ్ళకి సహాయం చేయకుండా ఎలా ఉంటాము? చందు, వీళ్ళని ద్వారకామాయికి తీసుకువెళ్ళు. నేను సాయికి కొంత ఆహారం తీసుకుని వస్తాను. సరే అని చందు వాళ్ళిద్దరినీ షిరిడీ గ్రామంలోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నాం సదాశివ్ భార్య ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చాలా మంచి వాళ్ళు ఉన్నారు షిరిడీలో, మనకు హెల్ప్ చేయడానికి ఇంత రిస్క్ తీసుకున్నారు. ఇప్పుడు తన భార్య, ఇదంతా చేయడం అవసరమా అండి మనకు? పదండి మనం ఇంటికి వెళ్ళిపోదాము, నేను చాలా అలసిపోయాను. ఇప్పుడు సదాశివ ఇలా మాట్లాడుతూ ఉంటారు. నీ మంచి కోసం ఇక్కడికి రావాల్సి వచ్చి ఈ గ్రామం ప్రాముఖ్యత గురించి నీకు తెలియదు. ఒక్కసారి మన పని అయిపోతే మన బాధలన్నీ తొలగిపోతాయి. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.